చిత్తూరు జిల్లా పుంగనూరు మండల పరిధిలో జిలెటిన్ స్టిక్స్ పేలుడు కలకలం రేపాయి. మేలందొడ్డి క్వారీలో ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పేలుడుకు కారణమేంటి, క్వారీ యాజమాన్య నిర్లక్ష్యం ఉందా అనే అంశాలపై దర్యాప్తును వేగవంతం చేశారు.
ఒకసారి ఓపెన్ చేయించండి. మీరు ఇక్కడ ఉండేది చెప్పండి.
వాళ్ళు మేము మా పిల్లోడు, నేను వెల్డింగ్ షాప్ నేను డోర్లు కిటికీలు ఉన్నాయి చూడండి, అది తగిలిపించేసి గేడి పెట్టేసినారు.
ఓకే.
అన్ని టోటల్ అయిపోయింది పని. వాళ్ళు వెళ్ళేటప్పుడు వీనికి చెప్పినంటే ఇక్కడ డోర్ ఉండింది, ఇక్కడ డోర్ ఉండింది. ఆ డోర్కి వచ్చి ఒక హ్యాండిల్ పెట్టమని ఆయన చెప్పినాడంట ఓనరు. ఓనర్ చెప్తే ఆ డోర్ తెచ్చి ఇక్కడ టాకా వేసిన తర్వాత ఆడ ఆఫ్ చేసే పోయినాడు వాడు. ఇక్కడ ఇక్కడ ఆఫ్ చేసే పోతా ఉన్నట్టే ఆ డోర్తో సహా వెళ్ళిపోయినాడు వాడు.
మధ్య ఒక ఇద్దరు పిల్లలు అన్న తమ్ముళ్ళు వెల్డింగ్ చేసేయడానికి వచ్చారు. ఇక్కడ అంగ్యాన్ మేకంజాన్పల్లి దగ్గర కోరి దగ్గర చేసి వర్క్ ముగించుకొని పోయేటప్పుడు బ్యాటరీలు కొన్ని ఫ్లాష్ అయ్యాయని చెప్పి చెప్తున్నారు ఓనర్. ఇక్కడ మేము యూనియన్ తరపున యాభై మంది ఇక్కడికి వచ్చి విచారిస్తున్నాము. ఇక్కడైతే బ్యాటరీల తరపున జరిగిండే ఫాల్ట్గా తెలియడం లేదు. దీని గురించి మీరంతా విచారించి ఆ పిల్లలిద్దరికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఆ ఇద్దరు పిల్లలు వచ్చిన తర్వాత మాకు ఏదనేది తెలుస్తుంది. వాళ్ళు మతి సీమతంలో లేరు, గాయాలు ఎక్కువగా జరిగినాయి. సిమ్స్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. ఇక్కడ నలభై అడుగుల షెడ్ వేయడం జరిగింది. ఈ షెడ్ అనేది ఏ మాత్రం ఈ దగ్గర లేదు. నలభై అడుగుల షెడ్ కానీ ఒక వంద మీటర్ల దూరం సరౌండింగ్ లో పారడం జరిగింది. దీని గురించి విచారించి ఆ పిల్లలిద్దరికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు మా యూనియన్ వెల్డింగ్ అసోసియేషన్ లీడర్ తరపున వచ్చినాము. పన్నెండు గంటల మధ్య.
ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీ నాలుగు పదిహేను గంటల సమయం అప్పుడు అప్పిగానపల్లి క్వారీ యందు ఒక లిథినియం బ్యాటరీస్ బ్లాస్ట్ అయినాయని చెప్పి సమాచారం వచ్చింది. అందులో ఇద్దరు ఇంజూర్ అయినారు. వాళ్ళను హాస్పిటల్ తీసుకెళ్తే హాస్పిటల్ నుండి తిరుపతి రెఫర్ చేశారు. ఇక్కడ బ్లాస్టింగ్ అయిన ఈ ఏరియాకి వచ్చి పరిశీలిస్తే రెండు బ్యా లిథియం బ్యాటరీస్ బ్లాస్ట్ అయినాయి. బట్ ఇక్కడ ఈ బ్లాస్ట్ని బట్టి చూస్తే బ్లాస్ట్ చాలా ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. దాదాపు ఇక్కడ ఉన్న డోర్స్, స్టోన్స్ అన్నీ కూడా రకరకాలుగా బాగా విషయపడ్డాయి. ఈ బ్లాస్టింగ్ కారణం ఏదో కరెక్ట్ దర్యాప్తు చేసి కనుక్కొని దానిపైన ఎన్ని నెగ్లెన్స్ ఉన్నా, ఏ ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ఉన్నా, ఏ రకంగా ఉన్నా కానీ వాటిపైన తగిన చర్య కఠినంగా తీసుకుంటాము. ఇంతవరకు నైలో కనపడలేదు. బట్ దీన్ని మెటీరియల్ సీజ్ చేస్తాము. తదుపరి ఎఫ్ఎస్ఎల్ కానీ వాటికి కానీ పోతే అందులో ఏ దాని వల్ల బ్లాస్ట్ అయింది అనేది.